ఆ కుటుంబం అధికారం చుట్టూ తిరుగుతుందా, లేదంటే అధికారమే ఆ కుటుంబం చుట్టూ తిరుగుతుందా? పార్టీ ఏదైనా సరే, ప్రభుత్వం ఏదున్నా సరే పాలనలో తమ మార్క్ చూపిస్తూ ప్రత్యర్థులను పరేషాన్ చేస్తుందా కుటుంబం? మరి ఈ ఫ్యామిలీ politics ఎక్కడో ఒకసారి చూద్దామా?
గుత్తా సుఖేందర్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఈయన పేరు తెలియని వారు ఉండకపోవచ్చు. ఏ పార్టీ అధికారంలో ఉంటే అందులో ఈ పెద్ద ఆయన కీ రోల్ అవుతారనేది ఎప్పటి నుంచో ఉన్న ప్రచారం. ప్రస్తుతం తెలంగాణ శాసన మండలి చైర్మన్గా కొనసాగుతున్నారైనా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఆ హోదా పొందిన గుత్తా కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారుడిగా, కారు పార్టీకి యాంటీగా మారారని పొలిటికల్ సర్కిల్స్లో ఎప్పటి నుంచో సాగుతున్న చర్చ. అప్పుడెప్పుడో కమ్యూనిస్టు పార్టీతో రాజకీయ అరంగేట్రం చేసిన గుత్తా సుఖేందర్ రెడ్డికి టీడీపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల్లో పనిచేసిన అనుభవం ఉంది. ఏ పార్టీ పవర్లో ఉంటే ఆ పార్టీలో గుత్తా కీలక పదవిలో కొనసాగుతారనేది ఓపెన్ సీక్రెట్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వ హయాంలో మదర్ డైరీ చైర్మన్గా పనిచేశారు గుత్తా సుఖేందర్ రెడ్డి. ఆ పదవి కోసం ఆయన తిరగని పార్టీ అంటూ లేదని కొందరు ఎద్దేవా చేస్తూ ఉంటారు. ఎంపీ అయ్యాక కూడా ఆ పదవిని సోదరుడు గుత్తా జితేందర్ రెడ్డికి ఇప్పించుకున్నారు తప్ప పదవి చేజారలేదు. టీడీపీ అధికారం కోల్పోయినా గుత్తా ఫ్యామిలీ పదవులు మాత్రం కోల్పోలేదు. అదే గుత్తా ఫ్యామిలీ స్పెషాలిటీ అంటారు వీళ్ల గురించి బాగా తెలిసిన నేతలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా అన్న ఎంపీగా, తమ్ముడు మదర్ డైరీ చైర్మన్ గా కొనసాగుతూ పట్టు నిలుపుకున్నారు గుత్తా బ్రదర్స్. అంతేకాదు, ఆ తర్వాత కారు పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీలో కూడా వీరే చక్రం తిప్పారు. గుత్తా సుఖేందర్ రెడ్డి శాసన మండలి చైర్మన్ పదవి పొందితే సోదరుడు మరోసారి మదర్ డైరీ చైర్మన్ కుర్చీ ఎక్కారు. కొన్నేళ్లుగా గుత్తా politics ని చూస్తూ వచ్చిన బీఆర్ఎస్ సీనియర్లు చివరికి తిరుగుబాటు చేశారు. దాంతో సుఖేందర్ రెడ్డి సోదరుడు Jitender Reddy Mother Dairy chairman post ఊస్ట్ అయ్యింది. బీఆర్ఎస్ సీనియర్ నేతలు ఇక్కడ కొంత సక్సెస్ అయినా గుత్తా సుఖేందర్ రెడ్డి కుర్చీని మాత్రం కదిలించలేకపోయారు. ఈ పరిణామం గుత్తా ఫ్యామిలీకి గులాబీ నేతలతో వైరానికి కారణమైంది. అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు కదా. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు కదా. సరిగ్గా ఇదే సిద్ధాంతాన్ని ఫాలో అయింది గుత్తా ఫ్యామిలీ. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో లేదో గుత్తా సుఖేందర్ రెడ్డి గొంతు మారింది. గులాబీ నేతలపై ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు గుత్తా. కొందరు సీనియర్లను టార్గెట్ చేస్తూ మీ వల్లే పార్టీ నాశనమైందని గొంతు చించుకున్నారు. అలాగని ఆయన పార్టీకి గుడ్ బై చెప్పలేదు, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు. కానీ గుత్తా ఫ్యామిలీ కాంగ్రెస్ గూటికి చేరిందనే విషయం మాత్రం అందరికీ అర్థమైంది. గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డి హస్తం గూటికి చేరడంతో విషయం తేటతెల్లమైంది.
ఎప్పటినుంచో పార్టీ కోసం కష్టపడ్డ నేతలకు హ్యాండ్ ఇచ్చిన కాంగ్రెస్ హైకమాండ్ అమిత్ రెడ్డికి తెలంగాణ డైరీ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చింది. దాంతో పార్టీ సీనియర్లు షాక్ అవగా మిగతా పార్టీల నాయకులు ముక్కున వేలేసుకున్నారట. దీంతో గుత్తా కుటుంబం అధికారం చుట్టూ తిరుగుతుందా, అధికారమే ఆ కుటుంబం చుట్టూ తిరుగుతుందా అని చర్చోపచర్చలు జరుగుతున్నాయట. అయితే అమిత్ రెడ్డికి కార్పొరేషన్ పదవిపై కాంగ్రెస్ సీనియర్లు గుర్రుగా ఉన్నారట. నిన్నా మొన్న పార్టీలోకి వచ్చినా నాయకుడికి కీలక పదవి ఎలా ఇస్తారని రగిలిపోతున్నారట. అంతకుముందు బద్ధ శత్రువులుగా ఉండే గుత్తా సుఖేందర్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అమిత్ రెడ్డి పదవి విషయంలో ఒక్కటవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు కాంగ్రెస్ ముఖ్య నేతలు. మొత్తానికి ఏదైతేనేం, ఎవరేమనుకుంటేనేం, పార్టీ ఏదైనా పవర్ మనదేనంటోంది గుత్తావారి కుటుంబం. సహజంగా జిల్లా రాజకీయాలలో అధికారంలో ఉన్న పార్టీ నేతల హవానే నడుస్తుంది. కానీ గుత్తా సుఖేందర్ రెడ్డి ఫ్యామిలీ మాత్రం ఏ పార్టీ పవర్లో ఉన్నా చక్రం తిప్పుతోంది. అందుకే కులం చెడ్డా సుఖం దక్కుతుందని పెద్దలన్నట్లు పది మంది చెవులు కొరుక్కున్నా పదవి దక్కుతుందనే భావనలో ఉందేమో ఆ కుటుంబం.